ఏంటంటే నాలాంటి వాళ్ళు, అజయ్ లాంటి వాళ్ళు, మాకు ఎటువంటి పదవుల మీద ఆశ కానీ కోరికలు కానీ లేవు. మేము పార్టీ నిలబడాలని, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి సీఎం అయితే తన ద్వారా ప్రజలకి మంచి పరిపాలన అందించాలని మేము కోరుకుంటున్నాం. అందుకని మేము అందరం పనిచేస్తున్నాం. మాకే ఆశ లేదు. ఇక్కడ ఒక్కటి ఆలోచించండి, మీరు గ్యారెంటీ ఎవడైనా సరే ఇర్రెగ్యులర్గా పనిచేసినటువంటి ఎవరైనా సరే, అధికార పార్టీ కొమ్ము కాసి సామాన్య ప్రజల్ని పీడించినటువంటి ఏ అధికారి అయినా సరే, ఏ స్థాయి అధికారి అయినా సరే, ఏ స్థాయి నాయకుడైనా సరే, ప్రజల ఆస్తులు దోచుకున్నటువంటి ఏ స్థాయి నాయకుడైనా సరే, జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెవులు పిండి వాళ్ళు ఏదైతే కబ్జా చేశారో, ఏదైతే దోచుకున్నారో ప్రతిదీ అనాపరిచిత కక్కించడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. అది మాత్రం జరగదు. సో మీకు తాత్కాలికంగా ఏదైనా నష్టం జరిగినా, ఏదైనా బాధపడినా, just wait for another 3 months. Me vote చేయండి, మీ ఓటు జనసేన టీడీపీ అలయన్స్ చేయండి. మీలో మీకున్న అభిప్రాయ భేదాలు మానేయండి, ఫస్ట్ అది పక్కన పెట్టండి, అది తర్వాత చూసుకుందాం. ముందు ఎలా ఓడించాలి ఈ దుర్మార్గ ప్రభుత్వం అనేది ఆలోచించండి.
ఆర్ట్ గ్లాస్ ఎడ్జ్ భారతదేశం యొక్క ఆర్కిటెక్చర్ మరియు ఇంటీరియర్ గ్లాస్ షోరూమ్ ఇప్పుడు మన nellore లో. మా యొక్క ప్రత్యేకతలు
Decorative mirrors, designer glass, glass furniture, toughened glass, laminated glass.
Glass pillars, ceramic glass మొదలగునవి లభించును. విచ్చేయండి Art Glass Edge, SS Grand, Magunta Layout, mini bypass road, Nellore.
మనలో మనం కొట్టేసుకొని మనలో మనం గొడవ పెట్టుకుంటే పక్కన వాడు చాలా ఈజీ కొడతాడు, మనం చంపడానికి వస్తున్నాడు. మనందరం చిన్న చిన్న గొడవలు ఉన్నాయి, కానీ వాడు ఎక్కడ చంపేయడానికి వస్తున్నాడు. వాడిని ఎదుర్కోవాలంటే ముందు మనలో మన గొడవలు సర్దుకోవటమో పరిష్కరించుకోవటమో లేకపోతే పక్కన పెట్టి ముందు వాడిని కొట్టి ఆ తర్వాత చూసుకోవాలి. సో జనసేన కార్యకర్తలు, వీర మహిళలు ఖచ్చితంగా మీరు గట్టిగా యుద్ధం చేయండి, గట్టిగా ఫైట్ చేయండి. పవన్ కళ్యాణ్ అంటే గొప్ప నాయకుడు శతాబ్దానికి ఒక్కడు కూడా దొరకడు. అతన్ని మీరు గెలిపించుకోండి. Thank you very much.